జ్వాలా తోరణం అనేది ముఖ్యంగా శివాలయాల్లో కార్తీక పౌర్ణమి సాయంత్రం నిర్వహించే ఒక ప్రత్యేక ఉత్సవం. ఆలయాల ముందు రెండు నిలువ కర్రల మధ్య అడ్డుగా మరొక కర్రను పెట్టి దానిపై ఎండుగడ్డిని చుట్టి నెయ్యి పోసి ఆ మంటను వెలిగిస్తారు. దీన్ని జ్వాలాద్వారం లేదా యమద్వారం అని కూడా అంటారు. ఈ తోరణం కింద నుంచి పరమేశ్వరుని పల్లకీని మూడు సార్లు ఊరేగిస్తారు. ఆ తర్వాత భక్తులు ఈ తోరణం కింద నుంచి దాటుతూ తమ పాపాలు తొలగిపోవాలని, యమలోకం అనే అగ్నిద్వారం వైపు వెళ్లాల్సిన దిక్కులు తప్పించుకోవాలని ప్రార్థిస్తారు. జ్వాలా తోరణ భస్మం ధరిస్తే భూత ప్రేత పిశాచ బాధలు తొలగుతాయని భావిస్తారు. ఈ పవిత్రమైన ఆచారం మన జీవితాలకు శుభం, శాంతి, ఆదరణని తీసుకొస్తాయి.
ఏం కావాలి? బూడిద. అలా కొట్టే కింద సారి దెబ్బతిన్నారు. అదే అది నేను తెస్తాను.
ఇలాంటి మరెన్నో దైవ మరియు పవిత్రమైన వీడియోలు చూడడానికి MANISHA PRASAD PHOTOGRAPHY ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.